Pushpa 2 cinema release సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి సంధ్య థియేటర్ వద్ద జరిగిన తోపులాటలో ఒక మహిళ మృతి చెందారు. మరొక బాలుడు ఇప్పటికే ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే alluarjun పైన పోలీసులు కూడా కేసులు నమోదు చేశారు. సో చాలామంది న్యాయవాదులు కూడా జరిగినటువంటి సంఘటన ఆధారంగా కూడా వాళ్ళంతా కూడా స్పందించి alluarjun పైన కేసులు పెట్టాలంటూ కూడా పోలీస్ స్టేషన్లో ఇప్పటికే ఫిర్యాదులు ఇచ్చారు. ప్రస్తుతం మనతో ఒక కంప్లైంట్ సో తెలంగాణ highcourt కు చెందినటువంటి న్యాయవాది బాలచంద్ర గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఆయన కంప్లైంట్ చేయడానికి గల రీజన్స్ ఏంటి, సో ఓవరాల్గా ఈ జరిగినటువంటి సంఘటనలో పోలీసుల వైఫల్యం కానివ్వండి, లేదంటే ఎవరైతే అక్కడ ఈవెంట్ కానివ్వండి సినిమా రిలీజ్ సందర్భంగా ఇట్లా ఆర్గనైజేషన్ చేస్తూ ఉంటారో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం పోలీసులకు ఉంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో బాలచంద్రతో ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు alluarjun పైన ఇప్పటికే పోలీసులు కూడా కేసు పెట్టారు. సో మీరు ఎందుకు ఎలాంటి ఫైండింగ్స్ ద్వారా మీరు ఎందుకు ఫిర్యాదు ఇవ్వడానికి వెళ్ళారు?
బేసికల్లీ I'm local aid అండి. నేను అక్కడే నియర్ బై ఆర్టీసీ క్రాస్లో నివసిస్తూ ఉంటాను. So on 4th of December Wednesday I was there near by the theatre with my friends. At around 9:30కి నాకు అందిన సమాచారం ఏంటంటే alluarjun విజిట్ చేస్తున్నాడు, బెనిఫిట్ షో సంధ్యాలో కానీ సంధ్యాలో బెనిఫిట్ షో జరుగుతుంది, alluarjun కూడా వస్తున్నాడు. దానివల్ల హ్యూజ్ క్రౌడ్, మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది ఆ రోజు.
Okay.
So at the time of 9:30 evening నాకు తెలిసింది ఏంటంటే ఆ తోపిసుటల స్టాంపేజ్ జరిగిందని చెప్పేసి ఆయనను చూడడానికి ఫ్యాన్స్ కాకుండా సినిమాకి వచ్చిన వాళ్ళు కాకుండా అక్కడున్న అందరు లోకల్ పబ్లిక్ గాను కూడా తనని చూడడానికి, ఎస్పెషల్లీ తను చూడడానికి సినిమాకి వెళ్ళడానికి వెళ్ళినందుకు అక్కడ సెక్యూరిటీ నిర్లక్ష్యం వలన థియేటర్ యాజమాన్యం అనుకోవచ్చు, మేనేజ్మెంట్ అనుకోవచ్చు, alluarjun protection security guards కావచ్చు, ఇంక ఇతరత్ర వేరే వాళ్ళు ఏదైతే మెజర్స్, అడిక్వేట్ మెజర్స్ ఏదైతే తీసుకోవాల్సిన పక్షంలో ఏవైతే ఫెయిల్యూర్ అయిందో వాటి వల్ల ఈ దుర్ఘటన జరిగింది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పూర్ ఫ్యామిలీకి డీప్లీ హార్ట్ఫెల్ట్ కండోలెన్స్ చెప్తున్నాను. సో జరిగిన తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళిందని నాకున్న సమాచారం, ఎందుకంటే నియర్ బై ఉన్నాను, నాకున్న రిసోర్సెస్ నాకున్న పరిచయాలు బట్టి నాకు తెలిసింది. దాని తర్వాత నెక్స్ట్ డే నా కోర్ట్ ఫంక్షన్స్ అయిపోయిన తర్వాత నేను గాంధీకి విజిట్ చేయడం పక్షంలో అప్పటికి పోస్ట్మార్టం అన్నీ అయిపోయి నాకున్న సమాచారం ప్రకారం బాబు విషమ పరిస్థితిలో ఉన్నారు, నిమ్స్కి చేర్చారు. ఆ అమ్మాయి ఎవరైతే రేవతి తల్లి ఉందో తల్లి చనిపోవడం జరిగింది. దాని తర్వాత ఇమీడియట్లీ నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగిన తర్వాత రాజు నాయక్ గారు ఇమీడియట్లీ, ఈవెన్ మేడం మానస గారు, సబ్ ఇన్స్పెక్టర్ మోనికా గారు అండ్ రాజు నాయక్ గారు, ఎస్హెచ్ఓ గారు చిక్కడపల్లి, థియేటర్ యాజమాన్యం మీద, alluarjun మీద, సుకుమార్ మీద, ప్రొడ్యూసర్ మీద, యావత్తు వీళ్ళందరూ టోటల్ యూనిట్ Pushpa 2 unit వాళ్ళ నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ రెక్లెస్ వల్లనే ఈ దుర్ఘటన జరిగిందని చెప్పేసి తెలుసుకొని కంప్లైంట్ ఇవ్వడం, దరఖాస్తు పెట్టడం జరిగింది. ఎస్హెచ్ఓ ప్రకారం కూడా వాళ్ళు చాలా ఎఫర్ట్స్ పెట్టి పోలీస్ వాళ్ళు కూడా వాళ్ళ తగ్గట్టు they have tried level best to control. Even lathi charge జరిగిందని చెప్పేసి కూడా ఎస్హెచ్ఓ ద్వారా నేను విన్నాను. ఆ పక్షంలో వాళ్ళు కూడా ఎంతవరకు చేయాలో చేయదలిసింది. బట్ అన్కంట్రోలబుల్ సిచ్యువేషన్ ఇది. మనము అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఆ సంధ్యా థియేటర్ పరిధి ఏంటి, ఆ కెపాసిటీ ఏంది, పార్కింగ్. ఇప్పుడు alluarjun అనేంత పెద్ద ఐకానిక్ హీరో విజిట్ చేస్తున్నప్పుడు ఆ మేనేజ్మెంట్ ఎవరైతే రిసీవ్ చేసుకుంటారో ఆ ఈవెంట్కి సంబంధించింది వాళ్ళు 2 days ముందే ప్రయర్ నోటీస్ పోలీస్ స్టేషన్ కానీ సంబంధిత ఏజెన్సీని కానీ థర్డ్ పార్టీని కానీ హైర్ చేసుకుంటే ఈ దారి తీయకుండా జరిగేది, ఈ పరిణామం జరగకుండా జరిగేది అని నా భావన.
సో అంటే మీరు ఎలాంటి అక్కడ గమనించారంటే ఈ ఘటన జరగడానికి మీరు ఎలాంటి సంఘటనలు కారణమయ్యాయి మీరు అనుకుంటున్నారు? సో మీరు వాళ్ళందరినీ కూడా మీరు కంప్లైంట్ చేశారు కాబట్టి సో వాళ్ళు ఎలా బాధ్యత వహించాలంటారు?
ఇది ప్యూర్లీ ఓవర్ కాన్ఫిడెన్స్, కమర్షియల్గా చూశారు, రెక్లెస్, ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా, ప్రికాషన్స్ లేకుండా వాళ్ళకు ఒక అడిక్వేట్ మెజర్స్ తీసుకోవాలి. ఎందుకు అంటే అంత పెద్ద హీరో వస్తున్నాడు, ఆటోమేటిక్ వీళ్ళు ఆల్రెడీ ప్లాన్డ్గానే మూవీ రిలీజ్ అయ్యే ముందు 2-3 months నుంచే పుషప్ ఇచ్చారు, each and every individual song ఇచ్చారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ అంచనాలు మీట్ అవుతాయి అని చెప్పి వాళ్ళకి తెలుసు, ఈవెన్ డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ అందరికీ తెలుసు. ఆ మీట్ అయ్యే పక్షంలో ఎలాగైతే పిక్చర్ని వాళ్ళు ఓన్ చేసుకొని ఎంత జాగ్రత్తగా వాళ్ళు తీసుకుంటున్నారో, కమర్షియల్ పరంగా, బిజినెస్ పరంగా, వాళ్ళ సక్సెస్ పరంగా ఎంత జాగ్రత్త తీసుకున్నారో అదే పబ్లిక్ చూడడం వల్ల అది హిట్ అవుతుందని గ్రహించకుండా ఆ పబ్లిక్ కూడా మనం రెస్పాన్సిబిలిటీ, ఇది పక్కా కమర్షియల్ ఇండివిజువల్ ఒక సినిమా సంబంధించింది, ఒక గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఆర్గనైజేషన్ కమిటీ కాదు కదా, ఇది ఒకటి వినాయకుని ఉత్సవాలు కాదు కదా, ఇలా వెళ్ళి అది పొరపచ్చులు ఇట్లా పబ్లిక్ డొమైన్ కాదు, ఇది పక్కా ఇండివిజువల్ ఎక్స్క్లూజివ్ నీకు సంబంధించిన ఈవెంట్ ఉన్నప్పుడు థియేటర్ కూడా 2 థియేటర్లు 35, 70 ఎక్స్క్లూజివ్గా నీ మూవీ అక్కడ పబ్లిష్ చేస్తున్నట్టు చేసే పద్ధతిలో అందులో కోఆర్డినేషన్ అనేది పోయింది. రెక్లెస్ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల వాళ్ళు తీసుకోకపోవడం వల్ల, మెజర్స్ తీసుకోకపోవడం వల్ల ఈ సంఘటన జరిగింది. alluarjun కూడా వ్యక్తిగతంగా తీసుకోవాల్సింది. నేను అక్కడికి వెళ్తే, ఎందుకంటే ఆయన పెద్ద యాక్టర్, పాన్ ఇండియా యాక్టర్, నేను పోతే ఆయనకు ఒక అంచనా, ఎక్స్పెక్టేషన్, ప్రెడిక్షన్, ఆ ఊహ ఉంటుంది, ఇంతమంది వస్తారు, వాళ్ళ తగ్గట్టు ఆయనకున్న సెక్యూరిటీ కూడా, వాళ్ళ సెక్యూరిటీ సిబ్బంది కూడా ఇట్లా ఫెయిల్, వాళ్ళు నూకడం వల్ల తోపుచుల్లటలేంది. తనను ప్రొటెక్ట్ చేయడం ద్వారా అక్కడ ఉన్న స్పేస్కి, అక్కడున్న క్రౌడ్కి వాళ్ళు కూడా నిర్లక్ష్యం వహించారు. They are failure end of the day. So దానివల్ల ఈ ఘటనలు తోపుసుబాటులో పోలీసు వాళ్ళు కూడా పాపం వాళ్ళు ప్రయత్నించింది 100% చేయండి, వీళ్ళ నిర్లక్ష్యం వల్ల పాపం వాళ్ళు కూడా ఎఫర్ట్స్ వేన్ అయినాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
సో జనరల్గా ఇలాంటి ఈవెంట్స్ అంటే ఒక సినిమా కానివ్వండి, లేదంటే మాస్ గ్యాదరింగ్ జరిగేటువంటి సందర్భాల్లో సో థియేటర్ యాజమాన్యాలు కానివ్వండి, సో ఎవరైతే మనం ఇప్పుడు alluarjun సెక్యూరిటీ ఉందంటారు, సో వాళ్ళు ఎలాంటి పర్మిషన్ తీసుకోవాలి ఇలాంటి బయటకు వెళ్ళేటప్పుడు, ఇలాంటి మాస్ గ్యాదరింగ్ జరిగేటప్పుడు? సో ఎలాంటి పర్మిషన్ తీసుకోవాలంటారు పోలీసుల దగ్గర కానివ్వండి జనరల్గా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈవెంట్ పెట్టినప్పుడు దాని ప్రైజ్ వాల్యూ చూస్తున్నారు, టికెట్ వాల్యూ చూస్తున్నారు, డే కలెక్షన్స్ చూస్తున్నారు.
రన్నింగ్ ఫస్ట్ డే రన్నింగ్ ఎంత అవుతుంది అవి చూస్తున్నారు. కానీ మనం ఈవెంట్ పెట్టబోయే ముందు మనం ఈవెంట్ల స్టేజ్ మీద చెప్పేటివి రియాలిటీలో జరిగేది ఈ సంఘటనతో తేట తెల్లమైంది. మనం ఈవెంట్లో ఏం చెప్తాం, కొంతమంది ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి అంటారు, కొంతమంది నేను ఇది చేశానంటారు, కొంతమంది ఇంత కష్టపడ్డారు అంటారు. మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు జాగ్రత్తలు, ఇక్కడ నువ్వు ఈవెంట్కి వెళ్ళిపోయినప్పుడు అని బెనిఫిట్ షో అని తెలుసు, బెనిఫిట్ షో వన్ డే ముందు మీరు బలానా రోజు డేట్ డిసైడ్ అయినప్పుడు సంబంధిత అధికారికి కానీ వాళ్ళ ప్రయర్ ఇంటిమేషన్ కానీ, ఎందుకంటే it's not a small issue, state వైడ్లో మీరు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఒక పెద్ద హీరో అక్కడికి వచ్చినప్పుడు, ఒక యాక్టర్ వచ్చినప్పుడు అబ్వియస్లీ ప్రతి ఒక్కళ్ళు చూస్తారండి, ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది, అది హ్యూమన్ నైజం. అది వాళ్ళు చూడడానికి వచ్చినప్పుడు నీ ప్రికాషన్స్ ఏముండాలి, నీ స్పేస్ ఎంత ఉంది, నీ కేపబిలిటీ ఎంత ఉంది, నీకు మ్యాన్ పవర్ ఎంత కావాలి, నీకు అక్కడ పార్కింగ్ లాట్ ఎక్కడ ఉంది, లేదు. పార్కింగ్ లాట్ లేనప్పుడు ఎంతమంది వస్తే ఎంత మేనేజ్ చేయాలి, దానికి మీ సిబ్బందికి ఎంత ఉంది ఎఫెక్టివ్, ఎంత కేపబిలిటీ ఉంది, థర్డ్ పార్టీ ఏజెన్సీని తీసుకోవాలి. అంత పెద్ద సినిమా తీసుకున్నప్పుడు మ్యాన్ పవర్ని హైర్ చేసుకోవాలి. లేదు హీరో వచ్చే ముందు పోలీస్ సంబంధిత అధికారిని ఇన్ఫార్మ్ చేయాలి, వాళ్ళని తీసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే ఓవర్ లుకింగ్ అనాలో, ఓవర్ కాన్ఫిడెన్స్ అనాలో, లేకపోతే రెక్లెస్ అనాలో, నెగ్లిజెన్స్, ఇది ప్యూర్ నెగ్లిజెన్స్. దానివల్లనే ఏం జరగదులే అని ఊహించి అసలు అతి జాగ్రత్త, అసలు జాగ్రత్తనే లేకపోవడం, అతి జాగ్రత్తగా దాకా ఊహించడం లేదు, జాగ్రత్త లేకపోవడం వల్లనే ఆ పూర్ ఫ్యామిలీకి.
సో ఇప్పుడు పోలీసులు ఆల్రెడీ కేసు నమోదు చేశారు కాబట్టి వాళ్ళు పెట్టినటువంటి సెక్షన్స్ ఏంటి, వాటి తీవ్రత ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు అక్కడ పోలీసు ఇమీడియట్లీ అక్కడ జరిగిన సంఘటనకి పోలీసు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి they have done good job at their level. దాని తర్వాత లాఠీచార్జ్ జరగడం ఏంది, కంట్రోలబుల్ సిచ్యువేషన్ లేకపోతే ఇప్పుడు ప్రైమ్ ఆఫీస్కి సిపిఆర్ చేయడం జరిగింది. నాకున్న సిపిఆర్ చేసి ఇమీడియట్ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. తల్లి మరణించడంతో బాబు విషమ పరిస్థితుల్లో నిమ్స్ చేయడం, దాని తర్వాత ఆటోమేటిక్ వాళ్ళు కేసులు గీసులు కాకుండా ఫస్ట్ ప్రేయర్ ఆ తల్లి రేవతి అనే మదర్కి, ఆ శ్రీతేజ అనే బాబుకి ఫస్ట్ వాళ్ళకి మెడికేషన్ అందాలనే తాతతో వాళ్ళు ఫస్ట్ అది అయిన తర్వాత దాని తర్వాత వాళ్ళు ఆ ప్రైమా ఫేసీగా తీసుకొని వాళ్ళు ఆ అఫెన్స్ని కానీ ఆ క్రిమినల్ అది జరిగింది ఏదైతే యాక్ట్ కానీ అఫెన్స్ కానీ జరిగిందో అక్కడ ఆ ఇన్సిడెంట్ని బేరేజ్ వేసుకొని వాళ్ళు కొత్త చట్టం ప్రకారం BNS 2023 ప్రకారం 105, 118 sub clause 1 read with 3 and 5 BNS act ప్రకారం జోడించింది.
ఓకే.
మేమేమంటున్నాము అంటే criminal law according to me, నేనేమంటున్నాను యాజ్ highcourt న్యాయవాదిగా, క్రిమినల్ లా ఏం చెప్తుంది అంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ పెట్టారు, ఇప్పుడు మళ్ళీ కంప్లైంటు అది ఇది మల్టిపుల్ అది ఇక్కడ కాదు, ఆల్రెడీ మేము పెట్టాము, మేము చూస్తున్నాం అంటున్నాం. As per the criminal law నేను ఏమంటున్నానంటే అక్కడ జరిగిన ఇన్సిడెంట్కి పోలీస్ డ్యూటీ పోలీస్ డ్యూటీ చేస్తారు. యాజ్ ఎ సిటిజన్గా, యాజ్ ఎ న్యాయవాదిగా, యాజ్ ఎ సోషల్ రెస్పాన్సిబిలిటీ పర్సన్గా నేనేమంటున్నానంటే, అపార్ట్ ఫ్రమ్ యాజ్ ఎ విక్టిమ్కి తరఫున ఎటువంటి సిటిజన్ అయినా క్రిమినల్ లా ప్రకారం మనము ఫైట్ చేయొచ్చు. వాళ్ళ బిహాఫ్గా మనం కూడా కేసు పెట్టి జస్టిస్ చేసే విధంగా పయనించవచ్చు అనేది అది ఫ్యాక్టర్.
ఓకే, సో ఉన్నటువంటి చట్ట ప్రకారం కానివ్వండి, మీరు కంప్లైంట్ చేయాలని చేసిన విధంగా చూసుకుంటే, సో ఎవరైతే చనిపోయినటువంటి ఫ్యామిలీ కానివ్వండి, సో ప్రాణాలతో పోరాడుతున్నటువంటి బాబుకు కానివ్వండి, సో ఎలాంటి న్యాయం చేయాలి, ఎవరు చేసేటువంటి సెక్షన్స్ ప్రకారం ఉన్నాయి?
ఇప్పుడు పోలీస్ వాళ్ళు కూడా పెట్టింది according to their water prima facie కింద వాళ్ళు పెట్టిన సెక్షన్లు పెట్టారు. మేము ఇంకా ఇప్పుడు కంప్లైంట్ మేము ఫస్ట్ అవర్ మోటివ్ is ఏదో ఇది కంప్లైంట్ చేసేసి కోర్టుకు వెళ్ళి ట్రైన్ ఫస్ట్ ఇమీడియట్లీ ఆ పూర్ ఫ్యామిలీకి జస్టిఫై కావాలి. ఇది ఎంటర్ పక్కా కమర్షియల్, ఎవరు ఎవరికి ఇది బెనిఫిట్ అండి? ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కే కదా, movie makers, producers, director, hero, theatre యాజమాన్యం, డిస్ట్రిబ్యూటర్లు. వీళ్ళ దాంట్లో ఎప్పుడైనా మీరు చూసుకోండి, ఈ సెక్షన్లో కూడా వాళ్ళు పెట్టింది 118 కానీ 105 కానీ ఈ సెక్షన్స్ 116 కానీ ఈ మొత్తం గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎంతమంది ఉన్నా కానీ కూడా అందులో ఒక్కళ్ళు నెగ్లిజెన్స్ చేసినా కానీ కూడా అందరు లయబుల్ అవుతారు as per the criminal law. So ఇది ఎవరైతే అల్టిమేట్గా ఫినాన్షియల్గా కమర్షియల్గా ఎవరైతే బెనిఫిట్ పొందారో, పొందుతున్నారో, పొందబోతున్నారో వాళ్ళకి they are liable అంటున్నాను. ఆ ఫ్యామిలీకి ఎంత జస్టిఫై చేయాలి అనేది నన్ను అడిగితే, ఒక మైనర్ బాలుడు 9 years, ఆ అబ్బాయికి జీవితం చాలా ఉంది. He can become any kind of role. నేను ప్రెడిక్ట్ చేయలేను ఆయన భవిష్యత్తులో ఏమవుతాడని. వాళ్ళ మదర్ కూడా at the age of 35 years అని. నేను ఒక యాజ్ ఎ ఉమెన్ బీయింగ్గా నేను ఇంత జస్టిఫై చేయాలి, ఇంత అమౌంట్ అని చెప్పేసి నేను తక్కువ చేయలేను. ఎందుకంటే ఓ ప్రాణంతో పోలిస్తే ఎంత అమౌంట్ అయినా సున్నానే అకార్డింగ్ టు మీ. సో నేనేమంటున్నా, ఇది యాజమాన్యము alluarjun, ఇది మూవీ సక్సెస్ అయ్యి అందరు సినిమాలు చూస్తే క్రెడిట్ ఎవరు పోతుందండి? సినిమాకే పోతుంది, హీరోకి పోతుంది, ప్రొడ్యూసర్కి పోతుంది, థియేటర్కి లాభం వస్తుంది. మళ్ళీ ఇదే మూవీ వల్ల నీ వల్లనే ఈ దొరకటం జరిగినప్పుడు నువ్వే రెస్పాన్సిబుల్, లైబుల్ కదా, నన్ అదర్ then. So నేనేమంటున్నాను అంటే, ఒక రీసెంట్లీ బాలకృష్ణ షోలో alluarjun గారు నేను అనుకున్నంత అంటే ఆయన చాలా ఆలోచిస్తారు అని చెప్పి నా భావన. ఎందుకంటే నాకు ఆ సెంటెన్స్కి చాలా నేను ఇంప్రెస్ అయినా. నా దగ్గర ఎంత నుండని నేను మనీకి వాల్యూ ఇస్తా. ఒక బిస్కెట్ ప్యాకెట్ 10 రూపీస్ ఉంటే 10 రూపీస్కే దాన్ని కొంటా, కానీ నేను 100 రూపాయలు పెట్టి కొనను. నా దగ్గర 100 కోట్లు ఉన్నా కానీ కూడా దాని వాల్యూ అనేది నాకు తెలుసు. నేను ఇప్పుడు యాజ్ అ న్యాయవాదిగా సోషల్ రెస్పాన్స్ ఇంత ఇవ్వను అని చెప్పను. ఆయనకు మనీ వాల్యూ తెలుసు కాబట్టి, వందల కోట్లు ఉన్నాయి కాబట్టి మనీ వాల్యూ కన్నా ఎక్కువ ప్రాణం విలువ తనకు తెలుసు, ఎన్నో స్టోరీలలో ఆయన యాక్ట్ చేసిండు, అందులో కూడా ఆయన క్యారెక్టర్లో లీనమైండు కాబట్టి ఆయన నిజ జీవితంలో కూడా ప్రాణం విలువ తెలిసి ఉంటుంది అని చెప్పేసి, ఆ ప్రాణానికి విలువ ఆయననే జస్టిఫై చేస్తాడు అని చెప్పేసి, ఆయనతో పాటు director, producers as well as theatre and దానికి సంబంధించిన మొత్తం related people who get eventually get benefited through the film Pushpa 2, వాళ్ళందరూ లయబుల్. వాళ్ళకి విలువ తెలుసుకొని ఎంత చేస్తారు అనేది అది స్టేట్ ఆఫ్ తెలంగాణ ప్రజలకి మీట్ అవుతారు అని చెప్పేసి ఆశిస్తున్నాను నేను.
సో అంటే criminalcase పెట్టారు కాబట్టి సో దాని ప్రొసీడింగ్స్ ఎట్లా ఉంటాయి? అంటే కాంపన్సేషన్ ఇవ్వడం అనేది ఒక పక్కన పెడితే, సో criminalcase పెట్టారు కాబట్టి దాని ప్రొసీడింగ్స్ ఎట్లా ఉంటాయి? సో మీరు చెప్పినటువంటి ఆ రెండు సెక్షన్స్, పోలీసులు పెట్టినటువంటి రెండు సెక్షన్స్ చూస్తే దానికి సంబంధించినటువంటి శిక్ష కానీ, అంటే ఒకవేళ ప్రూవ్ అయితే సో ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు ఆ సెక్షనే 105 అనే సెక్షనే ఇంతకుముందు 304 ఐపీసీలో ఉండే, ఇప్పుడు 105 BNS act. అది ఏమేముంటుంది అంటే culpable when culpable homicide not amounting to murder. అది ఎలా అంటే ఇంటెన్షనల్లీ చేసే పని ఒకవేళ రెక్లెస్గా, ఓవర్గా రెక్లెస్గా, నెగ్లిజెన్స్గా చేసిన పని కాదు, ఒక కండక్ట్, ఒక ఆర్గనైజ్ చేస్తుంటే మిస్కండక్ట్ అయింది. అది ఒక ఈవెంట్ని ఆర్గనైజ్ చేసినప్పుడు అనుకోని జరగడం, అనుకోకుండా జరగడాన్ని ఇన్సిడెంట్లో దాంట్లో not exceeding 5 to 10 years మధ్యలో ఉంటుంది అందులో, యాజ్ వెల్ యాజ్ ఫైన్ కూడా ఉంటుంది. అది డిపెండ్స్ అపాన్ ఒకసారి కోర్టు పరిధిలో పోయిన తర్వాత దాని బలాలు బలహీనతలను బట్టి, ఆర్గ్యుమెంట్స్ని బట్టి దాన్ని కోర్టు చెప్తుంది. అది కోర్టు తీర్పుపై మనం వేచి చూసాం.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక highcourt న్యాయవాదిగానే కాకుండా ఒక రెస్పాన్సిబుల్ ఉన్నటువంటి సిటిజన్ లాగా జరిగినటువంటి సంఘటన ఆధారంగా సినిమాకు సంబంధించినటువంటి ప్రొడ్యూసర్లు కానివ్వండి, లేదంటే థియేటర్ యాజమాన్యం కానివ్వండి, సో వీళ్ళందరిపైన కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని భానుచంద్ర గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక మున్ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే సో అక్కడ ఉన్నటువంటి పోలీసులు కానివ్వండి, సో సినిమాకు సంబంధించినటువంటి ఎవరైతే ప్రొడ్యూసర్స్ కానివ్వండి, సినిమాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని భానుచంద్ర గారు అయితే చెప్తూ ఉన్నారు.